రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శ్రావణ మాసంలో సంకష్టహర చతుర్థి మంగళవారం వచ్చింది. చాలా శక్తివంతమైనది. సంకష్టహర చతుర్థి మంగళవారంతో కలిసి వస్తే దాన్ని అంగారక సంకష్టహర చతుర్థి అంటాము. అందరికీ నమస్కారం. నేను మీ దుర్గను. Durga HomeTalks కి స్వాగతం. శ్రావణ మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి పూజను ఏ విధంగా ఆచరించాలి, ముడుపును ఎలా కట్టుకోవాలి అనేది ఈ వీడియోలో తెలియచేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ప్లీజ్. అంగారక సంకష్టహర చతుర్థి పూజను ఏ విధంగా చేశానో పూర్తి పూజా విధానాన్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. అంగారక సంకష్టహర చతుర్థి పూజ మనకు ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చింది అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శ్రావణ మాసంలో ఈ అంగారక సంకష్టహర చతుర్థి ఆగస్టు పన్నెండవ తేదీ మంగళవారంతో కలిసి వచ్చింది. ప్రతి నెలలో కూడా శుక్లపక్షంలో అలాగే కృష్ణపక్షంలో రెండు చవితి వస్తాయి. అయితే మనం పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకష్టహర చతుర్థిగా మనం పూజిస్తాము. అంటే కృష్ణపక్షంలో వచ్చే చవితిని సంకష్టహర చతుర్థిగా జరుపుకుంటాము. అంగారక సంకష్టహర చతుర్థి పూజను మనం ఏ విధంగా ఆచరించాలో ఇప్పుడు చూద్దాం. అంగారక సంకష్ట చతుర్థి రోజున ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని, ఇంటి ముందు శుభ్రం చేసుకొని చక్కగా ముగ్గు పెట్టుకోవాలి. గుమ్మాలు శుభ్రం చేసుకొని గడపకి కూడా పసుపు రాసుకొని బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత తలస్నానం చేసి పూజ మొదలు పెట్టుకోవాలి. స్వామివారి పూజను మనం దేవుని మందిరంలోనా చేసుకోవచ్చు, లేదా విడిగా పీఠం పెట్టుకొనైనా మనం చేసుకోవచ్చు. ముందుగా ఒక పీఠం ఏర్పాటు చేసుకొని పీటకు పసుపు మొత్తం రాసుకోవాలి. ఎక్కడ తెరపు లేకుండా పసుపు పీటకు మొత్తం రాసుకొని ఇలా పద్మ ముగ్గు వేసుకుంటున్నాను. పీటకు పసుపు రాసుకున్న తర్వాత పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని అష్టతల పద్మాన్ని వేసుకుంటున్నాను. మంగళవారంతో కలిసి రావడం చాలా అరుదు, అత్యంత శక్తివంతమైనది కూడా. ఈ పూజ ఆచరించడం వలన మన జాతకాల్లో ఉన్న కుజదోషం ఉంటే కుజదోషం తొలగిపోవడంతో పాటు ఏమైనా అప్పులు ఉన్నా కూడా తొందరగా తీరిపోతాయి. ప్రదోషకాల సమయానికి చవితి తిథి ఎప్పుడు ఉంటుందో ఆ రోజున సంకష్టహర చతుర్థిగా మనం పరిగణిస్తాము. సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఇలా చేసుకోవచ్చు. మూడు నెలలు కానీ, ఐదు నెలలు కానీ, పదకొండు నెలలు, ఇరవై ఒక్క నెలలు ఇలా మొక్కుకుంటారు. సంకష్టహర చతుర్థి వ్రతాన్ని మొదటిగా ఆచరించే వాళ్ళు బహుళ చవితి నాడు ప్రారంభిస్తే చాలా మంచిది. పూజలో ఉపయోగించే పూజా సామాగ్రిని ముందుగానే క్లీన్ చేసుకొని అన్నీ పూజకి ఇలా సిద్ధం చేసుకోవాలి. పీటకు పసుపు రాసుకున్న తర్వాత తరువాత బియ్యం పిండితో ముగ్గు వేసుకున్న తర్వాత పసుపు కుంకుమ అలంకరించుకున్న తర్వాత దానిపైన తెలుపు లేదా ఎరుపు వస్త్రాన్ని పరుచుకోవాలి. తరువాత విఘ్నేశ్వర స్వామికి ఇలా గంధం బొట్టు, కుంకుమ బొట్టుతో అలంకరించుకుంటున్నాను. మనం పూజలో ఉపయోగించే దేవుని ప్రతిమలు అన్నిటికీ, విగ్రహాలకు, దీపపు కుందులు, ప్లేటులు అన్నిటికీ కుంకుమ, గంధం బొట్టు పెట్టుకొని ఇలా అలంకరించుకున్నాను. సంకట చతుర్థి లేదా సంకష్టహర చతుర్థి అని కూడా అంటారు. మనని కష్టాల నుండి గట్టెక్కించేదే ఈ సంకష్టహర చతుర్థి వ్రతం. విఘ్నేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైనది తిథుల్లో ఈ చతుర్థి ఎంతో ప్రధానమైనది.
ఈ చతుర్దశి లేదా చవితి పూజను మనం రెండు రకాలుగా పూజించుకుంటాం. మనకు నెలలో అమావాస్య తర్వాత వచ్చే చతుర్దశి రోజున చేసే వ్రతాన్ని వరద చతుర్దశి అని, అలాగే పౌర్ణమి తర్వాత చతుర్థి రోజున వ్రతాన్ని ఆచరిస్తే దాన్ని మనం సంకష్టహర చతుర్థి వ్రతం అంటాము. విగ్రహాలన్నిటికీ ఇలా కుంకుమ, గంధం బొట్టుతో అలంకరించుకుంటున్నాను. లక్ష్మీ అమ్మవారిని కూడా ఇలా అలంకరించుకున్నాను. దేవతామూర్తుల అన్ని విగ్రహాలన్నీ ఇలా అలంకరించుకున్నాను. తర్వాత విఘ్నేశ్వర స్వామి ఫోటోకు గంధం బొట్టు, కుంకుమ బొట్టుతో అలంకరించుకుంటున్నాను. మనం శివ కుటుంబం ఫోటో కానీ, లేకపోతే ఇలా విఘ్నేశ్వర స్వామి ఫోటో కానీ ఇలా అలంకరించుకొని ఫోటోకు ఇలా గంధం బొట్టు, కుంకుమ బొట్టుతో అలంకరించుకున్నాను. స్వామిని అలంకరించుకున్న తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పీటపై తెల్లని వస్త్రాన్ని పరుచుకొని స్వామి ఫోటోను ఇలా పెట్టుకుంటున్నాను. విఘ్నేశ్వర స్వామిని తెల్లని పువ్వులతో లేదా ఎర్రని గులాబీలతో పూజిస్తే చాలా మంచిది. మల్లె పువ్వులను ఇలా ఎర్ర గులాబీలను అన్నీ ఇలా సిద్ధం చేసుకున్నాను. ఎర్ర గులాబీలతో అష్టోత్తరం చదువుకుంటూ ఎర్ర గులాబీలతో పూజ చేస్తే స్వామికి చాలా ఇష్టం. ఎర్రని పువ్వులతో కానీ, ఎర్రని అక్షింతలతో కానీ, గరికతో కానీ స్వామికి పూజ చేసుకుంటూ అష్టోత్తరం చదువుకుంటూ స్వామి పాదాల వద్ద వేసు వేస్తూ పూజ చేసుకోవాలి. విఘ్నేశ్వర స్వామి పటానికి ఎర్రని గులాబీలతో ఇలా అలంకరించుకుంటున్నాను. స్వామివారిని ఇలా ఎర్రని గులాబీలతో అలంకరించుకున్న తర్వాత విరజాజి పూలమాలతో ఇలా అలంకరించుకుంటున్నాను. మనకు ఏదైనా తీరని కోరిక ఉన్నా, దృఢమైన సంకల్పం ఉన్నా సంకష్టహర చతుర్థి రోజున పూజను ఆచరించిన, వ్రతాన్ని ఆచరించిన, ముడుపు కట్టినా కూడా ఆ కోరిక త్వరగా నెరవేరుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఇలా పటాలు అన్నిటికీ పూలతో అలంకరించుకున్న తర్వాత విఘ్నేశ్వర స్వామి ఫోటో ముందర ఒక ఇత్తడి పళ్ళాన్ని ఏర్పాటు చేసుకున్నాను. పళ్ళెంలో పసుపు కుంకుమతో అలంకరించుకున్నాను. తరువాత ప్లేటులో స్వామిని ముందుగా అలంకరించుకున్న తర్వాత మనం సిద్ధం చేసి పెట్టుకున్న విగ్రహాన్ని విఘ్నేశ్వర స్వామిని ఇలా ఏర్పాటు చేసుకుంటున్నాను. తరువాత ఒక ప్లేటులో కామాక్షమ్మ దీపాన్ని కూడా ఇలా ఏర్పాటు చేసుకున్నాను. కామాక్షమ్మ దీపానికి అందంగా ఇలా పసుపు కుంకుమతో అలంకరించుకొని ఇలా సిద్ధం చేసుకుంటున్నాను. విఘ్నేశ్వర స్వామికి ఎర్రని గులాబీలతో ఇలా అలంకరించుకుంటున్నాను. మనకు మంగళవారం సంకట హర చతుర్థి వచ్చింది కాబట్టి సంకష్టహర చతుర్థి పూజకి ఎర్రటి పుష్పాలు, ఎర్రటి అక్షింతలతో పూజించాలి.
మనకి మంగళవారంతో వచ్చిన అంగారక సంకటహర చతుర్థి చాలా విశేషమైనది. విఘ్నేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైనది గరిక. గరికతో పూజించాలి. నేను స్వామి కోసం ఇంట్లోనే ఇలా గరికను పెంచుకున్నాను. ఒకవేళ సమయానికి గరిక దొరకకపోయినా, ఎర్రని పుష్పాలు దొరకకపోయినా ఎర్రని అక్షింతలతో మనం పూజించుకోవచ్చు. కామాక్షమ్మ దీపాలను కూడా ఇలా పుష్పాలతో అలంకరించుకుంటున్నాను. శంకుచక్ర దీపాలను కూడా ఇలా గంధం బొట్టు, కుంకుమ బొట్టులతో అలంకరించుకొని పుష్పాలతో అలంకరించుకున్నాను. ఏ పూజనైనా సరే ముందుగా మనం పూజించాల్సింది పసుపు గణపతిని. పసుపు గణపతిని ఇలా ఇత్తడి పళ్ళెంలో ఏర్పాటు చేసుకున్న తర్వాత కుంకుమ బొట్టుతో అలంకరించుకున్నాను. స్వామివారికి ఎర్రని పుష్పాలతో అలంకరించుకుంటున్నాను. స్వామివారిని ఇలా ఎర్రటి పుష్పాలతో అలంకరించుకున్న తర్వాత నమస్కారం చేసుకోవాలి. సంకష్టహర చతుర్థి వ్రతానికి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశానికి ముందుగా ఒక ప్లేటు మీద పెట్టుకొని గంధం బొట్టు, కుంకుమ బొట్టుతో ఇలా అలంకరించుకుంటున్నాను. ఈ శ్రావణ మాసంలో మనకి చవితి తిథి ఎప్పుడు వచ్చిందంటే ఆగస్టు పన్నెండవ తారీఖు శ్రావణ మంగళవారం ఉదయం పది గంటల నుండి ప్రారంభమయ్యింది. మరుసటి రోజు పదమూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది పావు వరకు ఈ తిథి ఉంది. ఈ సంకష్టహర చతుర్థి పూజను మనం ఉదయం వేళలో కానీ సాయంత్రం వేళలో కానీ చవితి ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజున సంకష్టహర చతుర్థిగా మనం పూజ చేసుకుంటాము. ఆగస్టు పన్నెండవ తారీఖు శ్రావణ మంగళవారం రోజు అంగారక సంకష్ట చతుర్థిగా మనం పూజించుకుంటాము.
ముందుగా కలశాన్ని సిద్ధం చేసుకోవాలి. కలశంలో శుద్ధ జలంతో నింపాలి. అందులో పసుపు, కుంకుమ, గంధం, పుష్పాక్షంతలు వేసుకోవాలి. కలశం చెంబుకు కింద ఒక ప్లేటును ఉంచి ఇలా సిద్ధం చేసుకోవాలి.
స్వామిని ఈరోజు ఎర్రని అక్షింతలతో పూజిస్తే చాలా మంచిది. ఎర్రని అక్షింతలు ఇలా తయారు చేసుకోవాలి. కొంచెం బియ్యం తీసుకొని అందులో కుంకుమ వేసుకొని కొంచెం ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని ఇలా కలుపుకొని సిద్ధం చేసుకోవాలి. కలశంలో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పుష్పాలు సమర్పించాలి. ఎర్రని గులాబీలతో ఇలా అలంకరించుకున్నాను. కలశం సిద్ధం చేసుకున్న తర్వాత స్వామివారికి ఆచమనీయ పాత్ర విడిగా పెట్టుకోవాలి. ఇలా గంధం కుంకుమతో అలంకరించుకుంటున్నాను. కలశం సిద్ధమయ్యింది. సంకష్టహర చతుర్థి రోజు స్వామివారికి ముడుపును ఎలా కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముడుపును కట్టడానికి తెలుపు లేదా ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకున్నాను. ముడుపు కట్టడానికి కొత్త వస్త్రాన్ని ఉపయోగించాలి. ఇందులో ముడుపులో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని మూడు గుప్పుల బియ్యం వేసుకున్నాను. ముడుపును కట్టే ముందు మనం మన మనసులో కోరికను అనుకొని స్వామివారికి ముడుపును కట్టాలి. ముడుపు కట్టే ముందు కట్టేటప్పుడు ఎవరితో మాట్లాడకుండా మనసులో స్వామిని తలుచుకుంటూ ఓం గం గణపతయే నమః అనుకుంటూ ముడుపును కట్టాలి. బియ్యం వేసుకున్న తర్వాత ఇందులో రెండు ఎండు ఖర్జూరాలు, రెండు ఒక్కలు, స్వామివారికి దక్షిణగా పదకొండు రూపాయలు కానీ, ఇరవై ఒక్క రూపాయి కానీ, నూట ఎనిమిది రూపాయలు కానీ మన శక్త్యానుసారము ఇందులో వేసుకొని ముడుపు కట్టుకోవాలి. మనం ముందుగా మన మనసులో అనుకోవాలి, ఎన్ని నెలలు ఆచరించుకోవాలి అని ముడుపును కట్టుకోవాలి. ఈ వ్రతాన్ని మనము ఎన్ని నెలలు చే ఎన్ని నెలలు చేస్తాము అనేది మనం అనుకొని ముడుపు కట్టుకోవాలి. మూడు లేక ఐదు నెలలు, పదకొండు నెలలు, ఇరవై ఒక్క నెలలు అలా చేసుకుంటామని మనము అనుకున్నట్లు ముడుపు కట్టుకోవాలి. ముందుగా ఏకహారతిని వెలిగించి ఆ ఏకహారతితోనే మిగిలిన దీపాలన్నీ వెలిగించాను. స్వామివారికి ముడుపు కట్టిన కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కామాక్షమ్మ దీపాలు వెలిగించాక తర్వాత పుష్పాక్షతలతో పూజ చేసుకున్నాను.
దీపం దగ్గర పుష్పాక్షింతలు సమర్పించిన తరువాత నమస్కారం చేసుకోవాలి. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపోహరతు మేభ, దీపం జ్యోతి నమోస్తుతే అని నమస్కారం చేసుకోవాలి. లేదా దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణ్యై నమః అంటూ నమస్కరించుకోవాలి. మనం ముడుపును స్వామివారి ముందు ఉంచి ముడుపు ముడుపును ఇలా కట్టుకోవాలి. ముడుపుకు మూడు ముళ్ళు వేసుకున్నాను. తరువాత పుష్పాక్షింతలు సమర్పించాను. మన కోరికను నీ పాదాల ముందు ఉంచుతున్నాను స్వామి తండ్రి అని స్వామిని వేడుకొని ముడుపును స్వామి వద్ద ఉంచాలి. కట్టిన ముడుపుకు పుష్పాక్షింతలు, పసుపు, కుంకుమ వేసుకొని నమస్కరించుకోవాలి. తర్వాత ముడుపుకు ధూపం చూపించాలి. స్వామికి ఈరోజు తెల్లని పుష్పాలు కానీ ఎర్రని పుష్పాలు కానీ గరికతో కానీ పూజ చేసుకుంటే చాలా మంచిది. స్వామివారికి షోడశోపచార పూజ చేసుకోవాలి. స్వామివారికి పువ్వులు, గరికను సమర్పించుకుంటూ స్వామి నామాలు జపించాలి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ నమస్కరించుకోవాలి. అత్యంత శక్తివంతమైన గణపతి పద్దెనిమిది నామాలు చదువుకోవాలి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమ్రకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః అంటూ నమస్కరించాలి. పసుపు గణపతికి నైవేద్యంగా పండ్లు కానీ బెల్లం కుడుములు కానీ ఏదైనా సమర్పించవచ్చు. స్వామివారికి గరికను సమర్పిస్తూ అష్టోత్తరం చదువుకోవాలి. తరువాత సంకటహర గణపతి స్తోత్రం చదువుకోవాలి.
ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యమాయం కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం రా విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టకం నవమం ఫాలచంద్రం చ దశమంతు వినాయకం ఏకదశం గణపతిం ద్వాదశంతు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యం పఠేన్నిత్యం నచ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం చతుర్మాసం ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధించ లభతే నాత్ర సంశయం. అష్టభ్యో బ్రాహ్మణేభ్యో చ లిఖిత్వాయం సమర్పయేత్ తస్య విద్యా భవేచ్చర్వా గణేశస్య ప్రసాదతం అంటూ స్వామివారికి నమస్కరించుకొని ధూపాన్ని చూపించాలి. తరువాత సంకటహర చతుర్థి వ్రత కథ చదువుకోవాలి. సూర్యాస్తమయం వరకు పూజ చేసిన వినాయకుడిని ఆ రోజు కదపరాదు. స్వామివారికి హారతిని ఇలా చూపిస్తున్నాను. వ్రతం చేయు రోజున మనం పగటిపూట ఉపవాసం చేయాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు కొంచెం అల్పాహారం తీసుకోవచ్చు, పాలు పళ్ళు తీసుకోవచ్చు. ఆరోగ్యం సహకరించని వాళ్ళు కటిక ఉపవాసం ఉండనక్కర్లేదు. కొంచెం అల్పాహారం తీసుకొని ఈ పూజ ఆచరించవచ్చు. ఈ వ్రతం ఆచరించేటప్పుడు పగటిపూట నిద్రపోకూడదు, మద్య మాంసాలు ముట్టరాదు. స్వామివారిని తెల్లని పుష్పాలతో కానీ గరిక కానీ బిల్వదళములతో అర్చించుకోవాలి. చంద్రోదయం అయిన తరువాత ఈ పూజను ప్రారంభించాలి. పూజ అయిపోయిన తర్వాత చంద్రదర్శనం చేసుకొని చంద్రునికి అర్ఘ్యం ఇవ్వాలి. స్వామికి ఇరవై ఒక్కసార్లు ఓం గం గణపతయే నమః అంటూ గరికతో కానీ బిల్వదళాలతో కానీ పూజించుకోవాలి. స్వామికి ఇరవై ఒక్క సంఖ్యతో తెల్ల జిల్లేడు పూలతో అర్చించుకోవాలి. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను.
ఈ వీడియో అందరికీ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విఘ్నేశ్వర స్వామి అనుగ్రహం మన అందరిపైన ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.